వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా పార్లమెంటరీ పరిశీలకులు పోతిన వెంకట మహేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా యాభై మూడో డివిజన్ సీనియర్ రాజకీయ నాయకులు పోతిన రాము ఆధ్వర్యంలో నిర్వహించారు, మంగళవారం కోమల విలాస్ సెంటర్ వద్ద పలు రాజకీయ పార్టీలకు అతీతంగా కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో పోతిన వెంకట మహేష్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని ఈ సందర్భంగా వారు తెలిపారు, మహేష్ రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా కొనియాడారు, కార్యక్రమ నిర్వాహకులు మరుపిళ్ళ ఎల్లాజీ, పుట్నూరి సునీల్, గరే భాస్కర్, పోతిన అనిల్, బంకా శేఖర్, రాజగిరి గోపి, ఉడతా సందీప్ కుమార్ పర్యవేక్షణలో మహేష్ కు సెలవు కప్పి బొకేతో సత్కరించారు, వెంకటేశ్వర స్వామి వెండి మెమోంటోను మరుపిళ్ళ నాగ సూచన చేతుల మీదుగా అందజేశారు, ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఎలకల చలపతిరావు, రాయన ఆదిబాబు, తమ్మిన హేమంత్, మరుపిళ్ళ హనుమంతరావు, రాంపిళ్ళ శ్రీను, పోతిన బేసుకంఠేశ్వరుడు, పిల్లా రవి, కొరగంజి భాను, లింగపల్లి రామకృష్ణ, కొరగంజి భాస్కర్రావు, కనిశెట్టి లక్ష్మణరావు, మరుపిళ్ళ వాసు, పైడిపాటి మురళి, మధ్య శ్రీనివాసరావు, రాంపిళ్ళ వాసు, సోడి అశోక్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా చాలా పెద్ద ఎత్తున పశ్చిమ నియోజకవర్గంలో చాలా మంది పేరున్నటువంటి వాళ్ళని, ప్రముఖులందరినీ కూడా నా పుట్టినరోజు కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి పోతిన రాము గారికి, గరే భాస్కర్ గారికి, అదేవిధంగా మరుపిళ్ళ ఎల్లాజీ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి వీరందరూ కూడా ఎంతో ఆప్యాయంగా, ప్రేమగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున చాలామంది పెద్దల్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు, వారితో నాకు ఆశీస్సులు అందజేయించినందుకు కూడా మరొక్కసారి పెద్దలకి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారి ఆకాంక్షల మేరకు బలంగా ప్రజల కోసం, సమాజం కోసం పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. ఆర్గనైజర్స్ కూడా రాబోయే రోజుల్లో వారు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ఆ దిశగా బలంగా ప్రయాణం చేయాలని, అందుకు అమ్మవారి ఆశీస్సులు వారిపై సంపూర్ణంగా ఉండాలని, రాబోయే రోజుల్లో మా సాయి శక్తుల వారికి మద్దతు అందజేసేలాగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Like, subscribe and press the bell icon for new updates.